హలో అందరికీ, నేను టూ మంత్స్కి ఒకసారి హెయిర్ కట్ని అయితే కంపల్సరీగా చేస్తాను. హెయిర్ కట్ కంపల్సరా అంటే నాకు చిగుళ్ళు పగిలిపోతాయి అన్నమాట. దానివల్ల ఏం యూజ్ ఉండదని చెప్పేసి, నీట్గా ఉంటుందని చెప్పేసి అండ్ నేను హెయిర్ కట్ని అయితే మొదలుపెట్టాను. కానీ ఎప్పుడైతే నేను హెయిర్ కట్ చేసుకోవడం స్టార్ట్ చేశానో హెయిర్ అయితే బాగా గ్రోత్ అవ్వడం స్టార్ట్ అయింది. సో అందుకని చెప్పేసి మా వారిని ఎప్పుడు హెయిర్ కట్ చేసేయమంటాను టూ మంత్స్కి ఒకసారి. మా వారైతే చక్కగా అండ్ సరిగ్గా చేయకపోయినా సరే హెయిర్ కట్ అయితే చేసేస్తూ ఉంటారు. చూడండి కంప్లీట్ ప్రాసెస్ మా వారు ఎలా హెయిర్ కట్ చేశారు అండ్ నేను నా గ్రో నా హెయిర్ కట్ ఎంత కట్ చేసుకున్నానో అదంతా నేను కంప్లీట్గా పెట్టాను అనమాట. First of all hair cut చేసుకునే ముందు కంప్లీట్గా ఆయిల్ పెట్టుకోవాలి. కంపల్సరా అంటే కంపల్సరీగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ అయితే చేయాలి. ఆయిల్ పెట్టేసుకొని హెడ్ బాత్ డైరెక్ట్గా కాదు, చిక్కులను అయితే విప్పాలి. కంప్లీట్గా విప్పేసుకున్న తర్వాతనే హెడ్ బాత్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనకి హెడ్ బాత్ అయ్యాక బాగా చిక్కులు అయిపోతుంది, అప్పుడు అస్సలు తీయలేమన్నమాట, అప్పుడు హెయిర్ ఊడిపోతుంది. సో ఇది ఈ ట్రిక్ని అయితే యూజ్ చేసుకోండి. నేనైతే హ్యాపీగా హెయిర్కి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇలా మీరు చిన్న చిన్న ట్రిప్స్ని యూజ్ చేసి హెయిర్ అయితే మెయింటైన్ చేస్తే కంపల్సరీగా hair growth అవుతుంది. ఇప్పుడు నేను చెప్తుంది జస్ట్ hair growth అవ్వడానికి మాత్రమే, హెయిర్ ఫాల్ అవ్వడానికి కాదు. నేనైతే ఇది ఇలా నేను హెయిర్ కట్ చేసుకున్నప్పటి నుంచి గ్రోత్ అవుతుంది కానీ హెయిర్ ఫాల్ అయితే అవ్వట్లేదు. చూసారు కదా దువ్వెనకి ఎంత హెయిర్ ఉందో. సో నేనైతే ఇలా ఫాలో అయిపోతున్నాను. ఇంకా ఇంకో విషయం ఏంటంటే నేను హెయిర్ కొన్ని ఫాలో అవ్వడానికి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి నేను టిప్స్ యూజ్ చేస్తున్నాను. సో సక్సెస్ అయితే పక్కా నేను వీడియో చేసి పెడతానన్నమాట. సో నేను ఎవరిని చూసి కాపీ కొట్టట్లేదు అండ్ నాకు జరిగిన విషయాలనే చెప్తున్నాను, నేను ఫాలో చేసుకుంటున్న విషయాలనే చెప్తున్నాను. సో ఇలా అయితే పెరిగింది. యాక్చువల్గా ఈ ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి నేను ఇప్పుడు పెట్టుకున్న హెయిర్ ఆయిల్ వచ్చేసి మా వారు నేను హెయిర్ ఆయిల్ నాకు హెయిర్ ఫాల్ అయిపోతుంది అని చెప్తే కేరళలో ప్యూర్ కోకోనట్ హెయిర్ ఆయిల్ అయితే తీసుకొచ్చారు. సో హెడ్ బాత్ అయిపోయిందనమాట. ఇక్కడ నేనైతే కంప్లీట్గా చిక్కుల్ని విప్పేసుకుంటున్నాను. అంత ఎక్కువ చిక్కులు ఉండదన్నమాట. చూసారు కదా బాగా వచ్చేస్తుంది. ఆ హెయిర్కి హెడ్ బాత్ చేశాక చాలా చిక్కులు ఉంటాయి. నేనైతే ఒకప్పుడు ఫాలో చేసేదాన్ని కాదు కాబట్టి హెయిర్ కోల్పోతున్నా. సో నేనైతే ఫుల్గా నేను హెడ్ బాత్ చేసేసి చిక్కుల్ని అయితే విప్పేశాను. మా వారైతే ఎలా హెయిర్ కట్ చేసేసారో చూసేయండి. జస్ట్ షేప్గా బాగా నీట్గా రావాలని ఏం లేదు, నేనైతే గ్రోత్ కోసమే చేస్తున్నాను కాబట్టి ఎలా వచ్చినా పర్లేదు కాబట్టి నేను మా వారిని మా వారితో చేపించేస్తాను అనమాట. ఇంకా బాగా కట్ చేసిన వాళ్ళు ఉండాలి, అన్నీ తెలియాలి, చాలా పెద్దది కట్ చేస్తారు అలా కాదు, మా వారే ఎంత అనిపిస్తే అంత కట్ చేస్తారనమాట. సో చూసేయండి.
ఇలా హెయిర్ కట్ చేసుకుంటే కంపల్సరీగా పెరుగుతుందా అని నన్ను మెసేజ్ చేసి అడుగుతారా అంటే కంపల్సరీగా పెరుగుతుంది. ఎందుకంటే నేను లైవ్లో నేను ఎందుకు కట్ చేసుకుంటాను కావాలని నేను నా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుసు. ఎందుకంటే నేను కంపల్సరీగా హెయిర్ కట్ అనేది ఎప్పటికప్పుడు చేసుకుంటాను అనమాట. సో నేనైతే హెయిర్ కట్ కంపల్సరీగా చేసుకుంటాను, అదే మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. టూ మంత్స్కి ఒకసారి అనమాట. మంత్లీ మంత్లీ కూడా కట్ చేసుకోవచ్చు. సో చిన్న హెయిర్ ఉన్న వాళ్ళు మంత్లీ మంత్లీ కట్ చేసుకుంటే అది తరిగిపోతుంది. సో అందుకనే టూ మంత్స్కి ఒకసారి చేసుకోండి. ఇగోండి, చాలా చిన్నదే కట్ చేసుకుంటాను. జస్ట్ అవి చిగుళ్ళు పగిలిపోయాయి కదా, వాటి వల్ల ఏం యూజ్ ఉండదని చెప్పేసి అండ్ వాటి వల్ల గ్రోత్ కూడా తగ్గిపోతుందని చెప్పేసి నేను కట్ చేసుకుంటాను. సో కట్ చేసుకున్న తర్వాత నా హెయిర్ అయితే ఇలా ఉంది. కంప్లీట్గా బాగా స్ట్రైట్గా కట్ చేసుకోని అవసరం లేదనమాట నాకైతే. సో ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.